ఒక నాలుగు కిలోమీటర్ల అడ్డూరు నుంచి కొండారం అని ఉంది. అక్కడ బేరానికి పోయి వస్తున్నా. ఆ వచ్చే రోజు ఏమైందంటే ఆదివారం అమావాస్య. ఆ రోజు ఒక అడ్లూరు నుంచి మన కొండారం నుంచి అడ్లూరుకి వచ్చే బాటకు మైసమ్మ అని ఒక గ్రహం ఉంటుంది. ప్రతి వారిని బెదిరిస్తూ అదిరిస్తూ చాలా బాధలు పెట్టి ముప్పు తిప్పలు పెట్టి మూడు సార్లు నీళ్ళు ఆపేదాన్ని. ఆ బాధ నేను గ్రహించలేక ఈ బేరం చేసుకుంటూ ఆ బేరం సంబురాన్ని మునిగున్నా కొండారంలో. తదుపరి ఆ సైకిల్ ఎక్కి నేను కొంత దూరం రాగానే ఆ సింహ చీకటి బాట, ఇటువైపున బొత్తలు ఇటువైపున బొత్తలు, మాకు మధ్యన ఏం అవుపడదు, బాట సరాసరిగా అవుపడదు. ఆడికి రాగానే అప్పుడు జాస వచ్చింది స్వామి. అయ్యో ఇట్లా ఉండే కదా, నేను రాత్రి నక్కున్నా బేరం సంబురాన్నే ఉన్నా కానీ మరి ఇక్కడ మంచి చెడ్డ అన్నారు, సరేలే అని చెప్పి అనుకుంటూనే వస్తున్నా. ఈ బొత్తల కానించి